Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ డెసిషన్ని మార్చి బాగీ కడుపులో ఉన్న బిడ్డని కాపాడడంతో మనోహరి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఛ, ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది కాబట్టి ఆ పిల్లల వైపు నుండే కథని నడపాలి. ముందు పిల్లలని అమర్కి దూరం చేయాలి, తర్వాత బాగీ సంగతి చూడాలి అని ఇంకా స్కూల్కి బయలుదేరుతుంది మనోహరి. పికప్ చేసుకోవడానికి కూడా మనోహరినే రావడంతో అమ్ము చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అంజు మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అప్పుడే పిల్లలందరూ ఇంటి లోపలికి వెళ్తూ ఉంటే అమ్ముని పిలుస్తుంది మనోహరి. ఆంటీ ఏమైంది అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్ము, ఏం చెప్పమంటావు, ఎప్పుడు నిన్ను పికప్ చేసుకోవడానికి రాథోడ్ లేకపోతే మీ డాడీ వస్తారు కదా, బాగి మొత్తం మార్చేసింది చూసావా, తను ప్రెగ్నెంట్గా ఉందని తన దగ్గరే మీ డాడీ ఉండాలని తను ఎంతనానో మీ డాడ్ మైండ్ అంతా మార్చేసింది. కాబట్టి మీరు ఇక్కడే ఉండి అదంతా చూస్తూ ఉంటే మీ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయి కదా అని అంటుంది మనోహరి. అవునా ఆంటీ, మీరు చెప్తుంటే కరెక్టే అనిపిస్తుంది అని అంటుంది అమ్ము. కాబట్టి నేను చెప్పేది విను, ఈ మధ్య హాస్టల్స్లో పిల్లలందరూ చాలా బాగా చదువుకొని టాప్ ర్యాంకర్స్ అవుతున్నారు. కాబట్టి నువ్వు హాస్టల్లో చదువుకున్నావు అనుకో, నీ తోటి ఫ్రెండ్స్ కూడా నువ్వు ఉంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చదువుకోవచ్చు. ఇన్నింటికే లేవాలి, ఇంతే చదవాలి, ఇంతే ఉండాలనే రెస్ట్రిక్షన్స్ ఏముండవు. హాస్టల్లో నీకు నచ్చినట్టు ఉండొచ్చు, బాగా చదువుకోవచ్చు. ఇక్కడ మిస్ అమ్మని చూస్తూ ఏముంటావు చెప్పు, నైట్ ఈ విషయాన్ని ఎలా అయినా అమర్తో చెప్పు సరేనా అని అంటుంది మనోహరి. ఆంటీ అని మనోహరిని హక్ చేసుకొని అమ్ము, నిజంగా మీరు నా స్టడీస్ కోసం నా మంచి కోసమే ఆలోచిస్తున్నారు, thank you aunty అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది అమ్ము. <laughs> పిచ్చిదానా, నీ స్టడీస్ కోసం కాదు, మీరు దూరం అయితే బాగీని అమర్ని కృంగతీయాలనే చేస్తున్నాను అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాగి పిల్లలందరికీ ఇష్టమైన వంటలు చేసి అందరికీ వడ్డిస్తూ ఉంటే ఇంకా మనోహరి అలా చూస్తూ ఉంటుంది అమ్ము వైపు. ఆంటీ ఏమైంది డల్గా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదంజు, కొంచెం హెడేక్గా ఉంది అని అంటారు. అవునా అని చూస్తూ ఉంటే బాగీ వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. అర్థమైంది ఆంటీ మీకెందుకు హెడేక్ వస్తుందో అని బాగీ వైపు ఇండైరెక్ట్గా చూస్తూ ఉంటుంది అమ్ము. వెంటనే బాగీ మనోహరికి వడ్డిస్తుంటే నువ్వు ఆగు మిస్సమ్మ, నేను వడ్డిస్తాను అని అమ్మునే మనోహరికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. మనోహరి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే ఇంకా అలా చూస్తూ ఉంటుంది బాగి. అప్పుడే ఆకాష్ అండ్ అమ్ము ఇద్దరు ఒక పార్టీ కదా, సో డాడ్ మీకు తెలియదు కదా, మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకుంటుంది డాడ్. అది మాత్రమే కాదు, అమ్మలేని లోటుని మనోహరి ఆంటీనే తీరుస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంజు ఆనంద్ మాత్రం అలా చూస్తూ ఉంటారు. అంజు, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావేంటమ్ము? పెద్దదాన్ని పెద్దదాన్ని అని అంటావు కదా, ఎవరు ఎలాంటి వారో సరిగ్గా తెలుసుకోకుండా ఎందుకు మాట్లాడుతున్నావమ్ము? అయినా అమ్మ స్థానాన్ని ఎవ్వరూ భర్తీ చెయ్యలేరు, కేవలం మిస్ అమ్మ తప్ప. మిస్ అమ్మే మనల్ని అమ్మలా చూసుకుంటుంది. అలాంటప్పుడు మనోహరి ఆంటీ అంటావేంటి? చెప్పు, నిజం చెప్పు. మనోహరి ఆంటీ ఎప్పుడైనా నీకు హోంవర్క్కి హెల్ప్ చేసిందా? మనోహరి ఆంటీ నీకెప్పుడైనా వండి పెట్టిందా? మనోహరి ఆంటీ నీకెప్పుడైనా బాధలో ఉంటే మోటివేట్ చేసిందా? మనోహరి ఆంటీ నీకు ఎప్పుడైనా షటిల్ నేర్పించిందా? ఏది చేయలేదు, కేవలం మిస్ అమ్మే చేసింది. కానీ ఇవన్నీ నువ్వు పక్కన పెట్టి నాలుగు మాటలు చెప్పేసరికి ఆవిడ వైపు వెళ్ళిపోవడం రాంగ్ అని అంటుంది అంజు. ఏయ్ నువ్వు ఆపవే, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు, ఎప్పుడు చూడు అందరికంటే పెద్దదానిలా అజమాయిషీ చేస్తూ ఉంటావు అని అంటుంది అమ్ము. ఇదంతా గమనిస్తూ ఉంటాడు అమర్. డాడ్ మీతో ఒక విషయం మాట్లాడాలి డాడ్, నేను హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది అమ్ము. అవును డాడ్ నేను కూడా వెళ్తాను అని అంటాడు ఆకాష్. ఒక్కసారిగా అమర్, బాగి అందరూ షాక్ అయిపోతారు. మనోహరి, హబ్బో సూపర్, నేను దూరం చేయగలనుకోకపోయినా వీళ్ళే దూరం అయిపోతానంటున్నారు, సూపర్ అని మనసులో అనుకుంటుంది మనోహరి. హాస్టల్కి ఎందుకు అమ్ము అని అడుగుతారు అమర్. అంటే ఇంట్లో ఉంటే డిస్టర్బింగ్గా ఉంది డాడ్ అని బాగీ వైపు చూస్తూ, అందుకే నేను హాస్టల్లో వెళ్ళి చదువుకుంటాను డాడ్, అప్పుడు హాస్టల్లో అయితే హ్యాపీగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోవచ్చు అని అంటుంది అంజు. వద్దంజు, ఇప్పట్లో హాస్టల్స్ బాగా ఉండటం లేదు, ఫుడ్ నీకు పడచ్చు పడకపోవచ్చు, అసలే అక్కడ ఫుడ్ అండ్ ఎన్వైర్న్మెంట్ నీకు అలవాటు లేదంజు, నువ్వు వెళ్ళకపోవడమే మంచిది అని అంటుంది బాగి. మిస్సమ్మ, మా నిర్ణయాల్లో నిన్నెవరు కలగజేసుకోమంటున్నారు, నువ్వెందుకు ఇదంతా నాకు చెప్తున్నావు, ఛ అని అక్కడి నుండి భోజనం మధ్యలోనే వెళ్ళిపోతుంది అమ్ము. మనోహరి వెళ్ళు వెళ్ళు, ఇలా చేస్తేనే కదా అమర్కి ఎమోషన్ వర్కౌట్ అయ్యేది అని మనసులో అనుకుంటుంది. ఇంకా అలా అంజు, డాడ్ మీరు తన మాటలేం పట్టించుకోకండి డాడ్ అని అంటుంది. అంజు నువ్వు డిన్నర్ చెయ్యి అని అంటుంది బాగి. ఇంకందరూ అలా డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. అప్పుడే బాగి పాపం బాధగా ఒక దగ్గర బాధపడుతుంటే మనోహరి బాగి దగ్గరికి వస్తుంది. ఏంటి మిస్సమ్మ అమ్మగా అవుతున్నావు, అమర్ వచ్చి కాపాడేశాడు, త్వరలో ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నావు. కానీ ఇప్పుడు నీ నలుగురు పిల్లలు నీకు దూరం అయిపోయారు కదా అని అంటుంది. వాళ్ళెప్పటికీ దూరం అవ్వరు అని అంటుంది బాగి. అవునా, అవ్వరా? ఎలా అవ్వరో నేను కూడా చూస్తాను కదా. ఆయన పిల్లలందరి మైండ్ పొల్యూట్ చేసింది ఎవరో కాదు, ఈ మనోహరినే. ఇది కేవలం శాంపుల్ మాత్రమే. ఒక్కసారి నేను సినిమా చూపించడం మొదలు పెడితే బాగి నీ పిల్లలు నీకు దూరం అయిపోయి అసలు మిస్సమ్మ మీ ఇంట్లో ఉండనే ఉండకూడదు, ఇంట్లో ఉండి బయటికి పంపించేస్తాను అని అందరూ కలిసి నేను బయటికి గెంటేసేలా చేస్తా. దాని తర్వాత అమర్ కూడా నిన్ను అసహించుకునేలా చేస్తా. అప్పుడు ఆ పిల్లల్ని హాస్టల్లో పడేసి అమర్ నుండి దూరంగా తీసుకువెళ్ళిపోతా అని అనేసరికి మనోహరి చెంప పగల కొడుతుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్ బాగి అంటే, ఏయ్ మనోహరి, ఇంకొక్క మాట మాట్లాడేవో ఒక్క చెంప దెబ్బతో ఆగని చెప్తున్నా, ఇంకొకటి ఇచ్చే వరకు తెచ్చుకోవద్దు. పిల్లలంటే నీకొక ఆట బొమ్మల్లా కనబడుతున్నారా? పిల్లలంటే నీ వైపు తిరిగిపోయే యంత్రాల్లా కనబడుతున్నారా? నువ్వు లేనిపోని పిచ్చి కబుర్లు చెప్పి వాళ్ళని నీ వైపు తిప్పుకోవచ్చు మనోహరి, కానీ గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా మంచే గెలుస్తుంది, నిస్వార్థమే గెలుస్తుంది. నీలాంటి కపట నాటక దారి గురించి ఏదో ఒకరోజు వాళ్ళకే తెలుస్తుంది. నా దగ్గరికి అమ్మ అని పరిగెత్తుకుంటూ వస్తారు. అప్పటి వరకు మళ్ళీ పిల్లల జోలికి వెళ్ళినా, అమ్ము నోట్లో నుండి హాస్టల్ అనే పేరు ఎత్తినా నీ చరిత్ర ఏంటో ఆయన ముందు బయట పెట్టడానికి నాకు ఒక్క నిమిషం పట్టదు. ఏంటి, నన్ను పిల్లల్ని పంపించేసి నువ్వు ఆయనతో ప్రశాంతంగా ఉంటావా? ఏయ్, నువ్వు ఒక మనిషివేనా? ఒక ఆడదానివేనా? ఆల్రెడీ రణ్వీర్ని పెళ్లి చేసుకొని ఒక పాపని కని మళ్ళీ పిల్లల్ని, భర్తని, నీ కుటుంబాన్ని వదులుకొని ఆయన కోసం వచ్చావు. నువ్వు ఒక ప్రేమ, నీదొక ప్రేమ. ఇంకొకసారి నా నోట్లో నుండి ఇలాంటి మాటలు తెప్పించుకోకుండా ఉండు మనోహరి. నేను ఉగ్రరూపం చూపిస్తే ఎలా ఉంటుందో నీకు తెలీదు. ఇప్పటి వరకు నా సాఫ్ట్ సైడే చూసావు. ఇంకా ఇంకా పిల్లల్ని నా నుండి దూరం చేసి హార్ట్ సైడ్ చూడాలనుకున్నావో ప్రాణాలతో మిగిలవు చెప్తున్నా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇదేంటి బాగి ఇంత గట్టిగా మాట్లాడుతుంది, ఇంత వార్నింగ్ ఇవ్వడం నేను ఎప్పుడు చూడలేదే అని ఇంకలా షాక్లో ఉండిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి చాలా డల్గా కూర్చొని ఉంటే అమర్ బాగి దగ్గరికి వస్తారు. బాగి రా వెళ్దాం అని అంటారు. ఎక్కడికండి అని అడుగుతుంది.
బాగీ నేను చెప్తున్నాను కదా, రా వెళ్దాం అని ఇంకా అమర్ అయితే బాగీని బయటికి తీసుకువెళ్తారు. రాథోడ్, పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళు, నేను బాగీ బయటకు వెళ్తున్నాం సరేనా అని అంటారు. వెంటనే మనోహరి అమర్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. ఏంటి మనోహరి మేడం, మా సారు మేడం బయటకు వెళ్తుంటే మీరెందుకు మధ్యలో కలగజేసుకుంటున్నారు అని అంటాడు రాథోడ్. కలగజేసుకోవటం లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలుసుకొని వెళ్దామని అని అంటారు. మేం బయటకు వెళ్తున్నాం మనోహరి, అది మాత్రమే కాదు పిల్లలకి లంచ్ బాక్స్ని నువ్వే రెడీ చేసేయ్ అని చెప్పి అమర్ ఇంకా బాగీతో కలిసి బయటకు వెళ్ళిపోతాడు. విన్నారా మేడం, నిన్న అమ్ము పాప అనింది కదా మీరు అమ్మలేని లోటు తీరుస్తున్నారని, అందుకే ఇవాళ వంట మీరే చేయండి, బాయ్ మేడం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాథోడ్. ఛ, ఇదేంటి బాగీనే కదా అన్ని పనులు చేసుకొని బయటకు వెళ్తుంది, అలాంటిది ఇప్పుడు వీళ్ళ కోసం నేను వంట చేయాలా, ఛీ ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అని చిరాకు పడుతూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా బాగీని అమర్ ఒక ప్లేస్కి తీసుకువెళ్తారు. ఎక్కడికి తీసుకొచ్చారండి అని అడుగుతుంది. కళ్ళు మూసుకో అని అమర్ తన కళ్ళు మూసి ఇంకా అలా తీసుకువెళ్ళి ఓపెన్ చేసి చూడగానే అక్కడ ఫ్లవర్స్తో మొత్తం డెకరేట్ చేసిన ఒక సెట్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడికి తీసుకువెళ్ళి మొత్తం బెలూన్స్ అన్నీ పెట్టి ఇంకా అలా దగ్గరికి తీసుకువెళ్తాడు అమర్. మన కొత్త ప్రపంచానికి welcome చెప్తూ నీకోసం అరేంజ్ చేసిన చిన్న పార్టీ ఇది అని అంటాడు. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. చూడు బాగీ, నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డని భారం అనుకోకూడదు. మన ప్రపంచాన్ని ఆహ్వానిస్తున్నందుకు సంతోషంగా ఫీల్ అవ్వాలి. బాగీ, నీకొక విషయం తెలుసా? నా మనసులో ఎంత సంతోషంగా ఉందో నేను చెప్పలేను. కానీ నువ్వు నేను తీసుకున్న డెసిషన్కి మాత్రం నేను చాలా బాధపడ్డాను. అందుకే నిన్ను ప్రతి క్షణం సంతోషంగానే ఉంచాలి అనుకుంటున్నాను. నువ్వు సంతోషంగా ఉంటే నీ కళ్ళల్లో సంతోషాన్ని చూసి నేను హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అందుకే నీకు ఇష్టమైనవన్నీ నేను తెలుసుకొని అలా మారాలనుకుంటున్నాను బాగీ అని అంటారు అమర్. ఏవండి అని అంటుంది బాగీ. ఇంకా వెంటనే అమర్ అయితే హ్యాపీగా ఒక హీరోలాగా డ్రెస్ చేసుకొని వస్తాడనమాట. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. ఏంటి మిస్ అమ్మా అలా చూస్తున్నావు అని ఒక రోజ్ ఫ్లవర్ తీసుకొని I love you బాగీ అని గట్టిగా అరిచి చెప్తాడు అమర్. ఒక్కసారిగా బాగీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలాగే కదా నువ్వు స్టార్టింగ్లో నేను ఉండాలని ఊహించుకున్నావు అని అడుగుతాడు. ఏమండి మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది అని అంటుంది. ఏ క్యారెక్టరైజేషన్ చేంజ్ అవ్వకూడదా అని అంటాడు అమర్.
అలా కాదండి అని అంటుంది బాగి. ఇంకలా అమర్ బాగీతో కలిపి హ్యాపీగా సాల్సా డ్యాన్స్ వేస్తూ ఉంటే అదంతా పైనుండి చూస్తూ ఉంటుంది అరుంధతి. ఆహా, నా చెల్లెలు నా భర్త ఎంత సంతోషంగా ఉన్నారో, ఇలా ఉండాలనే కదా నేను కోరుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల, ఆ విధి దయ వల్ల ప్రశాంతంగా కడుపులో ఉన్న నా చెల్లెలు బిడ్డ సంతోషంగా ఉంది, నాకు కావాల్సింది ఇదే కదా అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అలా ఇంకా అరుంధతి, బాలిక నీవు సంతోషించవలసిన విషయము ముందు ముందు ఉంది. చూడు బాలిక, నీవు నేను చెప్పింది చేస్తావా అని అడుగుతారు చిత్రగుప్త. ఏంటి గుప్తా గారు, ఏం చేయాలి అని అడుగుతారు. చూడు బాలిక, నీకు మరొక జన్మ రావాలని నీవు మనస్ఫూర్తిగా కోరుకుంటుంటే యమధర్మరాజుని ధిక్కరించే అధికారం ఒకరికి ఉంటుంది బాలిక. ఆ ఒక్కరు ఎవరో కాదు, పరమశివుడు. పరమశివుణ్ణి నువ్వు ప్రసన్నం చేసుకుంటే యమధర్మరాజులు కూడా పరమశివుని ముందు తల వంచెదరు. కాబట్టి నీవు ఒక ఘోరమైన తపస్సుని చేయాలి బాలిక, ఒక దీక్షని ఆరంభించాలి. కంటిన్యూస్గా ఒక 6 నెలలు నీవు తీవ్ర దీక్షని చేపట్టి వ్రతం చేసినచో నీకు మరొక జన్మ వచ్చును దానికి చాలా వీలుగా ఉంటుంది బాలిక. నీవు ఇంకొక జన్మని పొందెదవు అని చెప్తారు చిత్రగుప్త. గుప్తా గారు, మీరు చెప్తుంది నిజమా అని అంటుంది అరుంధతి. అవును బాలిక, వైతరిణి నది ఒడ్డున నీవు పరమశివునికి ఒక చోటు చూసుకొని ధ్యానం చేసి పరమశివుణ్ణి మెప్పించు. బోలాశంకరుడి వరాన్ని పొంది నీవు మరొక జన్మ కావాలి అని కోరినచో ఆ శంకరుడు నీకు వరము ఇచ్చెదడు అని అంటారు. గుప్తా గారు, మీకెలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. Thanks అండి, thank you so much, నేను ఇప్పుడే బయలుదేరుతాను అని అరుంధతి తపస్సు చేయడానికి, శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బయలుదేరుతుంది. చిత్రగుప్త, యమహో యమ, ఈ మాటలని ఆ పరమశివుడే నా చేత చెప్పించినాడు, ఈ బాలికకి మరొక జన్మ ఖాయము అని మనసులో అనుకుంటారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా అమర్ బాగి ఇద్దరూ ఇంకా అలా చాలా హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. బాగీకి ఎంతో హ్యాపీనెస్ని ఇస్తాడనమాట అమర్. ఇంకా బాగీకి, బాగీ నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని పట్టీలను తీసి ఇంకా అలా బాగీ కాళ్ళకు పెడుతూ ఉంటాడు అమర్. ఏమండి మీరు నా కాళ్ళు అని అంటుంది. బాగీ ఏమైంది అని వెంటనే కాళ్ళకి పట్టీలు పెట్టి ఇంకా అలా ఏదైతే పాపం బాగి అప్పటి నుండి అన్ని డ్రీమ్స్లో ఊహించుకుంటూ ఉంటుందో వాళ్ళిద్దరూ ఇంకా బైక్పై వెళ్ళడం, హ్యాపీగా ఇంకా డ్యాన్స్ వేయడం అండ్ అమర్ తనకి కాళ్ళకి పట్టీలు పెట్టడం, ఈ డ్రీమ్స్ అన్నీ నిజమవుతాయన్నమాట. సో బాగి ఎంతో హ్యాపీగా ఉంటుంది. నువ్వు ఇంతే హ్యాపీగా కలకాలం ఉండాలి బాగి. నేను, ఆరు, నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా కోరుకునేది అదే.
అర్థమైందా అని అనేసరికి అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. ఏమండి, మీరు నా సంతోషం కోసం ఇంత కష్టపడ్డారా అని అంటుంది. నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను బాగి అని పాపం బాగి కన్నీళ్ళు తుడిచి ఇంకా అలా బాగీని హ్యాపీగా ఇంటికి తీసుకువెళ్తాడు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి మాత్రం ఇంకా పిల్లలందరికీ లంచ్ బాక్స్లో వండి ఆన్లైన్లో ఆర్డర్ కొన్ని ఇచ్చి ఇంకా అలా మొత్తం బ్యాగ్ సర్ది పంపిస్తుంది. ఆంటీ మేము వెళ్ళొస్తాము అని అంటుంది అమ్ము. హా వెళ్ళండి అని అంటుంది మనోహరి. అంజు ఆహా ఆంటీని ఆడుకునే ఛాన్స్ వచ్చింది. ఆంటీ ఆంటీ నాకు ఈవినింగ్ వచ్చేసరికి చాట్ చేసి పెట్టండి, బఠానీ చాట్ అంటే నాకు చాలా ఇష్టం, మమ్మల్ని ఇంప్రెస్ చేయాలంటే మీకు తప్పదు కదా ఆంటీ అని చెప్పేసి ఇంకా అలా వెళ్ళిపోతుంది అంజు. అవునాంటీ మాకు కూడా అని చెప్పేసరికి మళ్ళీ వంట చేయాలా, ఛ ఏంటి నా పరిస్థితి, బాగీ చేస్తుంటే ఇన్ని రోజులు ఏంటో అనుకున్నాను, ఈ పిల్లలు కాదు వీళ్ళు రాక్షసులు అని చెప్పి తిట్టుకుంటూనే ఇంకా పిల్లల కింద పని చేస్తూ చేస్తూ అలసిపోతుంది మనోహరి. ఇటువైపు అమర్ బాగి చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేసి అమర్ బాగీని కళ్ళల్లో పెట్టుకొని మహారాణిలా ఇంప్రెసివ్గా చూసుకుంటూ ఉంటాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.